శ్రీమన్మహాభారతము 173వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 133వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రాజకుమారుల యొక్క అస్త్రవిద్యా ప్రదర్శనము కోసం రంగమంటపం సిద్ధమయ్యింది. ఇక ఆ రంగమంటపానికి చుట్టూ ప్రేక్షాగృహాలు కూడా నిర్మించారు, అందరూ వచ్చి చూడడానికి. ఇక ఏ రోజైతే విద్యా ప్రదర్శన అని అనుకున్నారో ఆ రోజు రాగానే ధృతరాష్ట్ర మహారాజు భీష్ముడితో, కృపుడితో, ఇతరమైనటువంటి ప్రముఖులతో ఆ ప్రేక్షాగృహానికి వచ్చాడు. ప్రేక్షాగృహము అద్భుతముగా అలంకరింపబడి ఉంది. అంతేకాకుండా ఇక సౌభాగ్యవతి అయినటువంటి గాంధారి, కుంతి, అంతఃపురకాంతలందరూ ఆభరణాలు ధరించి దాసీ జనముతో కలిసి ఆనందముగా ఆ ప్రేక్షాగృహానికి వచ్చి వారి వారి కోసము ఏర్పాటు చేసినటువంటి మంచెల పైన ఎక్కి కూర్చున్నారు. కుమారుల యొక్క అస్త్రవిద్యా నైపుణ్యాన్ని చూడటం కోసం అందరూ నగరము నుండి అందరూ వచ్చి అక్కడ చేరారు. క్షణకాలములో అక్కడ ఒక పెద్ద క్షణేన ఏకస్థతాం తత్ర దర్శనేప్సు జగామహ, క్షణకాలములోనే జనసముదాయము, పెద్ద జనసముదాయం అక్కడ గుమికూడింది. ఇక వివిధమైనటువంటి ధ్వనుల వలన, ప్రజల కుతూహలము వలన అదొక అద్భుతముగా ఘోషించేటటువంటి మహాసముద్రమా అన్నట్టుగా ఉంది. అప్పుడు తతః శుక్లాంబరధరః శుక్లయజ్ఞోపవీతవాన్, తెల్లని బట్టలు కట్టుకొని తెల్లని యజ్ఞోపవీతాన్ని ధరించి తెల్లని పూలమాలలను చందనాదులను అలంకరించుకొని పుత్రునితో సహా రంగమధ్యం తదాచార్య సపుత్ర ప్రవివేశ.
తన కుమారునితో సహా ద్రోణాచార్యుల వారు రంగస్థల మధ్య భాగములోనికి వచ్చారు. ఆయన తల, మీసాలు ఇవన్నీ తెల్లగా ఉన్నాయి. అగ్నితో కూడినటువంటి ఆదిత్యుడు నిర్మలమైనటువంటి ఆకాశము మీదకి వచ్చినట్టు ఆ ద్రోణాచార్యుల వారు కుమారునితో సహా రంగమధ్యానికి వచ్చారు. ఆ ద్రోణాచార్యుల వారు ఇక దేవపూజ చేసి బ్రాహ్మణాదుల చేత మంత్రపూర్వకముగా పూజలు నిర్వర్తింపచేశారు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు పుష్ప మాలలను, వివిధమైనటువంటి వస్త్రాలను, సువర్ణమణిమయమైనటువంటి పుష్పాలను దక్షిణగా ద్రోణాచార్యుల వారికి, కృపాచార్యుల వారికి సమర్పించాడు. పుణ్యాహవాచనం జరిగింది, దానాదులు జరిగాయి, హోమాదులు జరిగాయి. ఇక ఆ తర్వాత అస్త్ర శస్త్ర సామగ్రిని అంతటిని కూడా తీసుకొని అప్పుడు కుమారులంతా రంగస్థలాన్ని ప్రవేశించారు. ఓ రాజా, ఆ తర్వాత ఆ వీరులంతా ఇక వారి వారికి కావలసినటువంటి తొడుగులను ధరిస్తూ ఉన్నారు, నడుము బిగిస్తూ ఉన్నారు, అమ్ముల పొదలను ధరిస్తూ ఉన్నారు, ధనుస్సులను చేతబట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద రథాలను ఎక్కి రంగస్థలంపైకి వస్తూ ఉన్నారు. యుధిష్ఠిరుడొచ్చాడు. వచ్చి ద్రోణాచార్యుల వారికి, కృపాచార్యుల వారికి వందనములు సమర్పించి అర్చించాడు. వారిచ్చినటువంటి దీవెనలతో ఇక మిగతా కుమారులంతా కూడా ప్రసన్న మనస్కులై సంతుష్ట మనస్కులై ఉన్నారు. ఆ తర్వాత ఇక వారి వారి శస్త్రాలను అలంకరించి పూజించి నమస్కరించారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.